హాయ్ అండి, నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో కొన్ని స్టెప్స్ రూపంలో చెప్తాను, అంటే పార్ట్స్ రూపంలో. ఫస్ట్ పార్ట్ వచ్చేసి మనం ఖర్చులు అనేవి ముందుగానే మార్కింగ్ వేసుకోండి. ఎవరైనా కొత్తవారు ఐతే ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ ఉంటుంది కదా, అంటే మధ్యలో థ్రెడ్ పెట్టేసి కుట్టుకున్నాం, క్రాస్కున్న క్లాతే. ఇక్కడ చూడండి, ఇక్కడ కార్నర్ వచ్చేసరికి సూదిని కిందకి దింపాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా క్రాస్గా చూడండి, ఇలా పెట్టేసుకుని మనం ఎక్కడైతే లైన్ వేసామో ఆ లైన్ మీదనే మనం కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ కార్నర్కి వచ్చేసరికి ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలండి. పార్ట్స్ రూపంలో చెప్తాను. ఇది వచ్చేసి పార్ట్ 1. అంతకంటే ముందు వీడియోలో కూడా నేను ఈ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో కూడా చెప్పాను. ఇక్కడ సూదిని కిందకి దింపి ఇలాగా పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేనండి. ఇప్పుడు ఈ కార్నర్స్ దగ్గర ఇలాగా కట్ చేసేయండి. క్లాత్ ఎక్కువ ఉంటుంది కదా, అక్కడ లావుగా వచ్చి ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. అందుకనే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. నెక్స్ట్ వీడియో చెప్తాను.